Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తిట్టుకుందామా కాసేపు? ఎస్, ఖచ్చితంగా తిట్టుకోవాల్సిందే. చాలా లోతుగా, చాలా బలంగా తిట్టుకోవాల్సిందే. తిడతాను అంటే ఏ బండబూతులో తిట్టను, పనికిరాని మాటలు మాట్లాడను. కానీ మఖ్మల్ వస్త్రంలో చెప్పు పెట్టి కొట్టినట్లు ఖచ్చితంగా మాట్లాడతాను. మిమ్మల్ని ఖచ్చితంగా తిట్టాల్సిందే. సిగ్గు, శరం, లజ్జ మీకు ఏమీ లేవు. కనీసం మీరు మనుషులా అన్న డౌట్ వస్తుంది. బాగా చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు లోకజ్ఞానం తెలిసిన వాళ్ళు, పెద్ద పెద్ద హోదాలు అనుభవించిన వాళ్ళు, బాగా డబ్బున్న వాళ్ళు కూడా మిమ్మల్నే, మీ గురించే మాట్లాడుతున్నా. ఖచ్చితంగా మీకు సిగ్గు శరం లేదు, తెలివి అనేది అస్సలేదు, లోకజ్ఞానం అస్సలేదు. ఎలాగో బతికేస్తున్నారు, డబ్బుంది కదా విలాసవంతమైన జీవితం గడిపేస్తున్నారు. మిమ్మల్ని తిట్టకపోతే ఏం చేయాలి? బండబూతులు తిట్టాలి, కానీ ఇక్కడ అది సాధ్యం కాదు కాబట్టి చాలా స్మూత్ భాషలో మిమ్మల్ని తిడుతున్నాను. ఎస్, సైబర్ క్రైమ్లో మోసపోతున్న వాళ్ళని చూస్తే అసహ్యం వేస్తుంది, జుగుప్స కలుగుతుంది. వాళ్ళు ఎక్కడో కూర్చొని, నైజీరియన్స్ కావచ్చు, మన ఇండియన్సే కావచ్చు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. అది వాళ్ళ వ్యాపారం బై వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. ఖచ్చితంగా మోసమైన ద్రోహమైన వాళ్ళు డబ్బు సంపాదించేందుకు రకరకాల టెక్నిక్లు వాడుతున్నారు, సైబర్ మోసాలకు పాల్పడుతున్నారు. మరి మీకేమైంది? సిగ్గు శరం లేదా? కొంచెం జ్ఞానం లేదా? కొంచెం ఆలోచన లేదా? ముందుగా అమ్మాయిల ఫోన్ కాళ్ళకు, వీడియో కాల్స్కు చొంగ కార్చుకునే విధవల గురించి మాట్లాడతాను. అరవై ఏళ్ల వయసు ఉంటుంది, కాటికి కాళ్ళు చాపిన వృద్ధులు. మీకు అమ్మాయి వీడియో కాల్ చేసింది అనుకుందాం. అమ్మాయికి మగాళ్లే దొరకరా? ప్రపంచంలో మగాళ్లే కరువయ్యారా? నువ్వే పోటుగాడివా? అపర మన్మధుడివా? నీకే ఎందుకు కాల్ చేస్తుందని కనీసం ఆలోచించలేకపోయావా? ఆ అమ్మాయి చెప్పినట్లు బట్టలన్నీ ఇప్పేశావు, అంగాంగాలు చూపించేశావు. మరి అమ్మాయి ఏం చేస్తుంది? అది ఆమె బిజినెస్. నిన్ను మోసం చేసింది, బ్లాక్మెయిల్ చేసింది, లక్షలు కోట్లు దోచేస్తుంది. ఇక్కడ తప్పెవరిది? నీది కాదా? నువ్వే పెద్ద పోటుగాడవైనట్టు నీకు మాత్రమే అమ్మాయిలు వీడియో కాల్ చేస్తున్నారంటూ వాళ్ళకి మగాళ్లే దొరకరన్నట్టు చొంగ కాచుకుంటూ అమ్మాయి చేసింది చెప్పింది చేసినట్టు చేస్తే మోసం చేయక ఏం చేస్తారా బై? హాయిగా ఇంట్లో ఉండి వృద్ధా వృద్ధాప్యంలో ఉండి రేపో మాపో అన్న పరిస్థితి ఉన్నట్టు కాటికి కాళ్ళు చాపిన నువ్వు ఆ అమ్మాయిని చూసి చొంగ కాచుకుంటే మోసం చేయకపోతే ఇంకేం చేస్తారు భయ్? ఖచ్చితంగా మోసం చేస్తారు. అందుకే చెప్తున్నా, నీకు సిగ్గు శరం లేదు. వయోభారం పైకి పడినా, జీవితాన్ని అంతగా అనుభవించిన, కొడుకు కూతురు మనవళ్ళు మనవరాళ్ళున్నా నీకు సిగ్గు లేదు. ఇలా అమ్మాయిల వలలో పడి సర్వస్వం కోల్పోతున్నావంటే ఆ అమ్మాయి తప్పెంత మాత్రం కాదు, నీకే సిగ్గు లేదు. ఇక కొంతమంది ఉంటారు, వాళ్లకు digital arrest పేరుతో ఫోన్లు వస్తాయి. ఒక పోలీస్ ఆయన, ఒక సిబిఐ ఆఫీసరు, ఓ ఇంటెలిజెన్స్ ఆఫీసరు మంచిగా డ్రెస్ వేసుకొని ఫోన్ చేస్తాడు. ఆ ఫోన్ రాగానే ఈ డబ్బున్న వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, తెలివి పరులు, పెద్ద పెద్ద హోదాలు వెలుగబోసిన వాళ్ళు, బ్యాంకు ఉద్యోగులు, రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్లు, బాగా చదువుకున్న వాళ్ళే గజ గజ వణికిపోతున్నారు. ఆ ఆఫీసర్ ఫోన్ చేయగానే మీ ఆధార్ కార్డు, మీ ఐడి ప్రూఫ్తో పెద్ద నేరం జరిగింది, టెర్రరిస్టులకు డబ్బులు ఇచ్చారు అని బెదిరించగానే ఇక్కడ వీళ్ళు గజగజ వణికిపోతారు. కనీసం ఆలోచించరు, ఆ ఆధార్ కార్డు వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళింది, ఎలా వెళ్ళింది, పోనీ మీకేమైనా టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయా, ఆర్థికమైన మోసాలు ఏమైనా చేశారా, అవేమి లేనప్పుడు ఎందుకు గజగజ వణుకుతారు? అన్నిటికంటే ముఖ్యం, ఇలాంటి digital arrest ఫోన్ కాల్స్ వస్తాయని పోలీసులు ఎన్నిసార్లు చెప్పారు, చెబుతూనే ఉన్నారు, చెప్తూనే ఉంటారు. అవేవి మీకు ఎక్కవు. ఎందుకంటే మీరు న్యూస్ ఛానల్స్ చూడరు, వార్తా పేపర్లు చూడరు. ఎంతసేపు మొబైల్ ఫోన్లో రీల్స్ చూసుకోవడం, అమ్మాయిల దృశ్యాలు, సినిమా వార్తలు, మీ పని ఇదే. అందుకే మీకు వార్తల గురించి ఏం తెలియదు, పోలీసుల హెచ్చరికలు అస్సలు తెలియవు. తెలిసినా అవి పెద్ద సీరియస్గా తీసుకోరు. ఇలా మోసపోతుంటారు. ఇలా మోసపోయే వాళ్ళ సంఖ్య చాలా ఉంది. ఫేస్బుక్ నుంచి కాల్స్ రావడం కానీ, digital arrest కానీ, డబ్బు అత్యాశ చూపి రకరకాల మోసాలు, cyber crime మోసాలు జరుగుతూనే ఉన్నా వీళ్ళు మోసపోతూనే ఉంటారు. గొర్రె మందలా వాళ్ళ వలలో చిక్కుకుంటూనే ఉంటారు. వాళ్ళు మోసం చేస్తున్నారు, మీరు మోసపోతున్నారు. పోనీ ఏ మామూలు అమాయకుడో, చదువు సంధ్య రాని వ్యక్తో, పల్లెల్లో రైతులో, వీళ్లకు అంతగా లోకజ్ఞానం ఉండదని అనుకుంటాం కదా. వాళ్ళు మీకంటే తెలివైన వాళ్ళు బై, వాళ్ళు మోసపోవట్లేదు. బాగా డబ్బున్నోళ్ళు, చదువుకున్న వాళ్ళు, మంచి మంచి ఉద్యోగాలు వెలుగబెట్టిన వాళ్ళు, బ్యాంక్ ఆఫీసర్లు, ఆర్మీ ఆఫీసర్లు, ఏమని చెప్పాలి, అంతా సంపన్నులే, తెలివైన వాళ్ళే. తెలివైన వాళ్ళేందమ్మా, బుద్ధి లేని, బుర్ర జ్ఞానం లేని ఈ మనుషుల్ని తిట్టాలా? తిడితే ఇక్కడ బాగుండదేమో కానీ తిట్టాలనిపిస్తుంది. అక్కడ cyber crime చేస్తున్న వాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు, వాళ్ళ పని అది. మరి నువ్వేం చేస్తున్నావు రాబాయ్?
చిన్న ఫోన్ కాల్కే అదిరిపోతున్నావు, బెదిరిపోతున్నావు. అమ్మాయి నగ్నంగా ఫోన్ చేస్తే చొంగ కార్చుకుంటున్నావు. ఎవరిది తప్పు? పోలీసులు ఇంతగా చెప్తున్నారు, ఇంతగా హెచ్చరిస్తున్నారు, digital arrest అని, cyber crime మోసాలని, మీ ఇంట్లో ఎవరికో యాక్సిడెంట్ జరిగిందని ఫోన్ వస్తుందని, ఇవన్నీ చెప్తున్నా మీరెందుకు పట్టించుకోరు? నిజానికి మీలో చాలామందికి నిజంగానే నిజంగా మీకు లోకజ్ఞానం లేదురాబై, మీరు అవివేకులు. ఎందుకంటే వార్తా ఛానల్స్ చూడరు, పేపర్లు చదవరు, పోలీసులు చెప్పేది మీకు ఎక్కదు. ఎందుకంటే మీరు చాలా బిజీగా ఉంటారు. మొబైల్ ఫోన్లో రీల్స్ చూసుకుంటూ ఏ హీరోయిన్ ఎవరితో లేచిపోతుంది, ఏ హీరో ఎవరితో అఫైర్స్ పెట్టుకున్నాడు, ఇదే మీకు కావాల్సింది. ఎంతసేపు మొబైల్లో ఉన్నా ఆ మొబైల్లోనే ఉన్న యూట్యూబ్ ఛానల్స్ చూడరు, వార్తాపత్రికలు చూడరు. అందుకే మీరు బుద్ధి జ్ఞానం లోక జ్ఞానం లేని అవివేకులుగా మిగిలిపోతున్నారు, ఇలా మోసపోతున్నారు. మీ డబ్బులు మీ ఇష్టం. మోసపోయాక పోలీస్ స్టేషన్ రావడానికి కనీసం సిగ్గు అనిపించట్లేదా? మీ హోదా, మీ పరపతి అవేవి అడ్డు రావట్లేదా? అసలు ఎందుకు మోసపోతున్నారా భయ్? ఎస్, మీకు తెలివి, జ్ఞానం, బుద్ధి ఏవీ లేదు.